శ్రీ విశ్వాసునామ సంవత్సర పంచాంగ శ్రవణం లోక కళ్యాణ కోసం చెప్పి మన హిందూరు వాతా కూడా సుభిక్షంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు పంచాంగ శ్రవణాన్ని వినిపిస్తా ఉన్నాను నా పేరు జనగామ చంద్రశేఖర్ శర్మ నిజామాబాద్ శ్రీ కళ్యాణ గుణాహం దోషం గంగా విశేష పుణ్యఫలం ఆయుర్వృద్ధి ఉత్తమం శుభకరం సంతాన సప్దం నానా కర్మ సుసాహం సంచతం పంచాంగ మనకున్నటువంటి స్థితి వార నక్షత్ర యోగ కరణాలతో కూడుకుందే పంచాంగము ఈ ఖగోళ శాస్త్ర ప్రకారంగా మన యొక్క స్థితిగతులు కాలమ వివిధంగా నిలబడుతుంది అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం ప్రధానంగా మనకు మొత్తం అరవై సంవత్సరాలు తెలుగు సంవత్సరాలు ఉన్నాయి దీంట్లో ఈ విశ్వాస సంవత్సరం ముప్పై తొమ్మిదవ సంవత్సరం గతంలో మనకి రోజినాం సంవత్సరం నిన్న పూర్తయిపోయింది రోజినం సంవత్సరం అందరికీ కూడా క్రోధాన్ని కోపాన్ని బంధుమిత్ర వైర్యాన్ని దేశంలో అనేక సంక్షోభాలకి కారణమైంది కానీ ఈ విశ్వాసనామ సంవత్సరం పేరులో ఉన్నట్టుగా అందరికీ విశ్వాసంగా అందరికీ ఆనందంగా సంతోషంగా ముఖ్యంగా కుటుంబ సౌఖ్యానికి తర్వాత దేశకాల పరిస్థితులు పన్ను కూడా రైతులకి ప్రజలకి ప్రభుత్వానికి రాజుకి ప్రజల మధ్య ప్రబంధంగా ఉండే విధంగా ఈ విశ్వాసం సంవత్సరం మన అందరికీ కూడా ఒక కలిగిస్తుందని చెప్పి కోరుకుంటూ కోరుకోవాలి అలా ఉండాలని చెప్పి కోరుతూ విజయ చేస్తూ దిక్కు విజయ చేస్తూ విశ్వాసనామ సంవత్సరంలో ఉదాహరణకు కావాల్సింది నవనాయకులు అనగా దేశ కాలాన్ని ఎవరైతే పరిపాలన చేస్తూ ఉంటారో వారి యొక్క అనుబంధం ప్రజలతో చక్కగా ఉన్నట్టయితే ఈ యొక్క పరిపాలన సులుగా కొనసాగుతూ ఉంటుంది ఎప్పుడైతే రాజు మంత్రి అనుకూలంగా ఉంటారో ఫలితంగా అనేక విధాలు శుభ శుభ లాభన కలుగుతాయని చెప్పి మనకు జ్యోతిష్ శాస్త్రం చెబుతూ ఉంటారు అందులో భాగంగా ఈ యొక్క స్వస్థ స్త్రీ సాంద్రమాన విశ్వస్నామ సంవత్సరంలో రాజ నవనాయకులు ఉండగా రాజు రవిగాను మంత్రి చంద్రుడిగాను సైన్యాధిపతి రవిగాను సస్యాధిపతి గురుడుగాను గాను ధాన్యాధిపతి కుజుడిగాను అర్ఘాధిపతి రవిగాను మేఘాధిపతి రవిగాను రసాధిపతి శని సీరసాధిపతి బుద్ధుడు పశుపాలకుడు శ్రీకృష్ణుడు అంటే ఈ యొక్క తొమ్మిది నాలుగు నాయకుల్లో రవిచంద్రుడు ముఖ్యంగా సూర్యచంద్రుడు ఏ విధంగా ఉన్నారో వాళ్ళు ఎట్ల అనుబంధంగా ఉంటారో అదేవిధంగా రాజ్య పరిపాలన ప్రజలకు అనుబంధంగా ఉంటుంది ఎప్పుడైతే రాజు రవిగా ఉన్నాడో రవి అంటే సూర్యుడు కనుక మంత్రి చంద్రుడిగా ఉన్నారో వీళ్ళ అనుబంధం బాగా ఉంటుంది రాజు మధ్య మంచి ఉన్నట్టయితే ప్రజా పరిపాలన క్షేమంగా శుభకరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముఖ్యంగా పాడి పంటలు సమృద్ధిగా పడుతుంటాయి మన యొక్క అన్నపూర్ణ దేశంగా పొందినటువంటి మన భారతదేశంలో ఈ యొక్క పంటలకు విశేష స్థానం ఉంటుంది వ్యవసాయానికి విశేష స్థానం ఉంటుంది కనుక ఈ విశ్వాసం సంవత్సరం మనందరికీ కూడా చక్కని లాభాన్ని చేకూరుస్తుంది అదేవిధంగా ఈ యొక్క పంటల విషయంలో చెప్పాలంటే మరీ పండుతుంది మొక్కలు కానివ్వండి అదేవిధంగా పత్తి కానివ్వండి దాన్ని తెల్ల బంగారం అంటారు అదేవిధంగా పసుపు బంగారు పచ్చ బంగారం అంటారు బొగ్గు నల్ల బంగారం ఈ మూడు కూడా అద్భుతంగా పంట అనేది చాలా దాంతో పాటుగా నవరత్నాలు ఏవైతే ఉన్నాయో వాటి ధరలు కూడా అద్భుతంగా ఉంటాయి బంగారం మాత్రం లక్షకు పైగా ధర చేర్పుని దగ్గరలో ఉంటుంది ఇక ఈ సంవత్సరంలో పండుగలు పర్వదినాలు కూడా అన్నీ కూడా మనకి అనుకూలంగా ఉన్నాయి ఎందుకోసం అంటే ఈ యొక్క ఆస్ ఈ యొక్క చైత్రమాసం నక్షత్రం ఆరంభమవుతుంది ఉగాది పర్వదినం ఉగాది పర్వదినం నాడే అలనాడు శ్రీరామచంద్రుడు రాజ్య పట్టాక్షయం చేస్తున్నట్టుగా మనకి గ్రామాన్ని చెబుతూ ఉంది అదేవిధంగా ఎన్నో శుభకార్యాలకి ఆరంభమే ఈ యొక్క ఉగాది పర్వదినం మనకున్నటువంటి పండుగలలో ప్రధానమైనటువంటిది ఉగాది ఉగాది నుంచి మనకు పండుగలు వస్తూ ఉంటాయి దీన్ని సరే తిని అంటారు మన భాషలో అనగా వార నక్షత్రం ఈ మూడు కూడా అనుకూలంగా ఉంటాయి ఈరోజు ఆదివారం నాడు విశ్వాసన సంవత్సరం చైత్రు చైత్ర శుద్ధ పాఠ్యమి ఆదివారం ప్రారంభమవుతుంది ఇదే కాకుండా ఈ విశ్వాసం సంవత్సరంలో మనకి సహజంగా కూడా గ్రహణాలు అదేవిధంగా శుభమూర్తాలు ఏ విధంగా ఉన్నాయి విషయం తెలుసుకుందాం ఈ విశ్వాసం సంవత్సరంలో మనకి ఏప్రిల్ నాలుగో తేదీ నుంచి మే రెండవ తేదీ వరకు అనగా చైత్రం వైశాఖ మాసంలో మనకు అనేక ముహూర్తాలు ఉన్నాయి అనేక వివాహానికి కానివ్వండి తర్వాత ప్రవేశాలకి భూమి పూజలకి శంకుస్థాపనలకి ఇతర తర అనే శుభముహూర్తాలు కూడా ఉంటాయి మనకి జ్యేష్ఠం జ్యేష్ఠ మాసం అంత మనకి జ్యేష్టం ఆష్రాడ మాసం శ్రావణం ఈ మాసం మనకి గురుమూర్తం వస్తూ ఉంది ఆ తర్వాత మనకి నవంబర్ డిసెంబర్ జనవరిలో మనకి శుక్రమూఢం వస్తూ ఉంది అంటే ఈ సంవత్సరంలో దాదాపుగా మూడున్నర ఉన్నటువంటి సంవత్సరంలో కేవలం మనకి నాలుగు నెలలే శుభమూర్త బాగా ఉంటాయి ఆ తదుపరి మూడో రావటం వలన మనకి శుభకార్యం జరగవు అందుకే ఏదైనా సరే మనకంతా కూడా వైశాఖం తర్వాత చైత్రం తర్వాత రావణం కార్తీక మాసాల్లో మనకి శుభమూర్త కులంగా అద్భుతంగా ఉన్నాయి ఈ విశ్వసన సంవత్సరంలో సహజం మనకి ఈ యొక్క గ్రహణాలు మనకు రెండు గ్రహణాలు ఉన్నాయి ఈ సంవత్సరంలో ప్రధానంగా ఏంటంటే ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనగా భాద్రపద మాసంలో వినాయక చవితి కంటే ముందు మనకు ఆ రోజునాడు సూర్యగ్రహణం ఉంటుంది ఆ తర్వాత పాల్గొన మాసంలో పాల్గొక పాల్గొన శుద్ధ పౌర్ణిమ అంటారు అనగా మార్చి మూడు రెండు వేల ఇరవై ఆరులో మనకి ఈ యొక్క చంద్రగ్రహణం ఉంటుంది ఇక ఈ సంవత్సరం మనందరికీ కూడా శుభవార్త కలిగించే గొప్ప విశేషం ఏంటంటే పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకి వైశాఖ బహుళ విద్య బుధవారం నుంచి మనకి బృహస్పతి ఎలవాడు మిథురాశి ప్రవేశం వలన మనకి పుష్కలు ఆరంభమవుతున్నాయి అదేవిధంగా పద్నాలుగు ఇరవై పద్నాలుగు ఐదు రెండు ఇరవై ఐదు నుంచి మనకి ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు సరస్వతి యొక్క పుష్కరాలు కొనసాగే అవకాశం కనబడుతుంది అదృష్టం ఏంటంటే ఈ సరస్వతి మనకు కాళేశ్వరం ఉంటుంది మనకి మనకి వరంగల్ జిల్లా ముందుగోలు ఉన్నటువంటి కాళేశ్వరంలో మనకి ఈ మా సరస్వతి నది అంత అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది కనుక మనం క్షేమం కోసం మోక్షం కోసం పుణ్య నదీ స్థానం ఈ యొక్క మే నా పద్నాలుగు నుంచి మే ఇరవై వరకు మండలం పట్టుగా ఈ పుష్కర కాలంలో మనము వెళ్ళ ప్రధానాలు నదీ స్నానం చేసేది మనకి మోక్షం కలుగుతుంది ఇక ఈ సంవత్సరంలో సహజంగా మనకి భూమి పంట చెప్పాలనుకుంటే మేఘావతం బాగా ఉంటుంది మనకి కరెక్ట్గా జూన్ తొమ్మిది ఏడవ తారీఖు మనకిసారి మెరుగ్ మెజ్ఞాప స్టార్ట్ అవుతుంది అనగా వర్ష తొలితెరి వర్షాలు ఆరంభమవుతుంటాయి ఈ సమయంలో మనకి ఆకాశం అంతా కూడా మేఘావృతం ఉంటుంది అనగా కొద్దిగా శ్రద్ధ చేయడం కానివ్వండి ఈ యొక్క హు మెరుపు బాగా రావడం కానివ్వండి తత్పరిత మనకి కొంచెం భయం కలుగుతుంది కానీ వర్షం మొత్తం సదాలు బాగా పడతాయి గత సంత పుల్చుకుంటే సముద్రంలో మనకి అధిక వర్షాలు బాగా ఉన్నాయి తొమ్మిది పాలు మొత్తం కుండల ఐదు పాలు పర్వతాలపైన రెండు పాలు భూమి మీద వర్షించే అవకాశం బాగా ఉంది అయితే ఇవన్నీ కూడా అకాల వర్షాలు కాదు అంటే మనం ఆలోచించినప్పుడు కాకుండా కాస్త ఆలస్యంగానో అయితే ముందుగానో వర్షపడటం వల్ల మనకి రైతాంగానికి కొంచెం నష్టం వచ్చే అవకాశం బాగా ఉంటుంది ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈ యొక్క నవర ఈ యొక్క నవనాయకుల్లో మనకి శ్రీకృష్ణుడు ఈ యొక్క పశువులకు పశువులకు అధిపతిగా ఉన్నాడు పశువు నాయకుడు ఉన్నాడు ఎప్పుడైతే శ్రీకృష్ణుడు పశువు నాయకుడు ఉన్నాడో పాడి బాగా ఉంటుంది పాడు బాగుంటే పంటలు బాగా పండుతుంటాయి కనుక పాడి పంటలు రెండు సమృద్ధిగా ఉన్నాయంటే రాజ్య పరిపాల రాజ్యపరం బాగా ఉంటుంది శానికి వర్షాలు బాగా పడుతున్నాయి అంతా కూడా క్షేమంగా సుభిక్షగా అంతగా సంతోషంగా ఉంటుంది అందుకే ఈ విష్ణకోసం కూడా సకల శుభాలు కలగని కోరుకుంటూ అందరికీ విజయం వేస్తూ ఇక తొమ్మిది పన్నెండు రాసు ఫలాలు ఈ రాసులు చెప్పాలని సంవత్సరం అంతా కూడా మనకి ప్రధానంగా మనకు పన్నెండు రాశులు ఉంటాయి దాంట్లో వృషభ రాశి వాళ్ళకి కన్యా రాశి వాళ్ళకి వృక్షక రాశి వాళ్ళకి తర్వాత మీన రాశి వాళ్ళకి సంవత్సరం అంతా కూడా పట్టుదల బంగారుగా ఉంటుంది అంటే మీకు ఏ పని చేసినా కూడా గురుబలం బాగా ఉంటుంది కనుక ఉన్నట్టు తొమ్మిది గ్రహాల్లో సూర్య చంద్ర పూజలను దేవతా గ్రహాన్ని ఉదా గురు శుక్రం మనుష్య గ్రహాలు కావడం శని కేతుని రాక్ష గ్రహాలు ఈ గ్రహాల సంఖ్య మంచిగా ఉండేట్లయితే ఇప్పుడు టైం బాగుంటుంది టైం బాగా ఉంటే చేసి మనం కూడా దివ్య జీవంతమవుతుంటాయి ఎప్పుడైతే గ్రహాలు మంచిగా ఉంటున్నాయో మనకు అన్ని కూడా అనుకూలంగా అవకాశం బాగా ఉంటుంది అదే కాకుండా మనం చేసే పూర్వ శుక్రత ఉంటాయి అంటే మనం అనుకుంటాం నలుగు తప్పు చేస్తేనేమో బాధపడతామో కొన్నింటిని ముందుకు లేకపోతాను బాధపడుతూ ఉంటాం అవన్నీ కూడా మనం చెప్పినా మనం చెప్పకుండా అవన్నీ కూడా పూర్వ చుట్టుతారంట ఎప్పుడైతే మనం చేసే పనులు సభ్యంగా చేస్తాము నమోబం చేస్తుంటాము న్యాయంగా చేస్తుంటాము వచ్చేది మనకి ప్రతిఫలం కూడా చక్కగా వస్తూ ఉంటాయి కానీ మనము ఏదో వాషించి పని చేసేది మనకి రక్తాలు కట్టాల్సిన అవకాశం బాగుంటుంది కనుక ప్రజలందరూ కూడా ఈ విశ్వాస సంవత్సరంలో విశ్వాసంగా నమ్మకంగా ఆధ్యాత్మిక పరంగా దాని చింతన పనులై అందరూ కూడా చక్కగా దేవత నమస్కారం చేసుకున్నటువంటి పెద్దలను నమస్కారం చేసుకొని ఎందుకు వెళ్ళి తండ్రి కూడా నిజంగా సాధిస్తాను ఇక ఈ సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి రెండు ఆదాయము అద్దాలు ఖర్చు ఎప్పుడైతే మేషరాని గ్రహికు ఆదాయం తక్కువగా ఉంటుందో ఖర్చు ఎక్కువగా ఉంటుందో సహజంగా అయ్యో కట్టాలనుకుంటాం ఈ కట్టాలు కావు సహజ కష్టాలు వేరుగా ఉంటాయి గ్రహపరంగా మనకి ఏంటంటే అనుకూల స్థితి బాగా ఉంటుంది అంటే రెండు ఆదాయం ఉన్నప్పుడు కష్టం ఎక్కువ పడే కష్టంగా తీసుకున్న పరిస్థితి బాగా ఉంటుంది మొత్తం ఖచ్చితం ఉందంటే వీళ్ళేం చేయాలి సహజంగా కొంచెం ఇచ్చుకునే విషయాలు ముఖ్యంగా మాట విషయంలో చచ్చింగా చాలా మంది ఏం చేస్తారు డబ్బులు పొదుపు చేస్తాము డబ్బు కాదు మాటలు పొదుపు చేస్తాం మళ్ళీ పొదుపు చేస్తాము మాట అలా పొదుపు చేసుకున్న వీళ్ళకి కొన్ని కష్టాలు లేకుండా ఉంటాయి మన కష్టం ఎట్లా వస్తాయి మాటగానే వంశి మాటనే ప్రాణం మంచి మాట్లాడితే ఫలాలు వస్తాయి అబద్ధంగా తక్కువగా మాట్లాడితే నష్టాలు వస్తాయి కనుక ఆ మాట కంట్రోల్ చేసుకోవడానికి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి కనుక ఈ యొక్క మేషరాశి వాళ్ళు ఉగాది నుంచి ఒక నాలుగు నెలల పాట ప్రతిరోజు కూడా గాయతీని పొందడానికి అనిష్టకుండా అప్పుడు కంట్రోల్ కొన్ని కంటే అనిపిస్తుంది బాగుంటుంది ఈ యొక్క పూజ చాలా మంచిది మేషరాశి వాళ్ళకి తర్వాత వృషభ రాశి వృక్షభాష ఆదాయం పద్నాలుగు పదకొండు ఖర్చు ఐదు రూపాయలు వృక్షభాష గ్రహ ప్రకారం ఏంటంటే ప్రతి విషయానికి ఆలోచన ప్రయత్నం చేస్తారు కదా భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అలా ముందుగా ప్రాంతం వినియోగించక ఎప్పుడైతే భవిష్యత్తు ఆలోచన చేస్తుందామో మనకి కొన్ని సంవత్సరాలు రాజ్యపడుతుంది అన్న సమస్యలు అనుకూలంగా ఉంటాయి కానీ వచ్చిన చూద్దామే అనుకుంటే సమస్య పెరిగిపోతే మునిగిపోతుంది అంటే కూడా ముందు మనకి సమస్యలన్నీ కొంచెం అనుకున్న అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసుకోవచ్చు కనుక వృషభ రాశి వాళ్ళ గ్రహస్థితి ప్రకారంగా ఆదాయ ప్రాంతంలో ఉంటుంది కనుక ముందే ఆదాయం ఎలా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసుకోవాలి ఎలా పొదుపు చేసుకోవాలి ఎలా విహారానికి వెళ్ళాలి ఎలా సంసారం తీసుకెళ్ళాలి పట్టు ఉంటుంది కానీ వీళ్ళు చక్కని వీళ్ళకి దీన్ని తీసుకున్నట్టం ఉంటుంది ఈ వృషభ రాశి వాళ్ళు కూడా ఖచ్చితంగా దుర్గామత జపం కానివ్వండి ఇది నిత్యం సందేహం కానివ్వండి జైత్యపు చేసేటప్పుడు వాళ్ళకి ఆ అమలు గ్రహంతో వాళ్ళ పెద్ద మిత్రు వాళ్ళకి ఆరోగ్యం ఆయుష్యూ బాగా ఉంటుంది తదుపరి మిథున రాశి మిథురాశి వాళ్ళకి ఆదాయం పద్నాలుగు ఖర్చు రెండు పాట ఈ రాశి వాళ్ళకి సహజంగా వాళ్ళ గ్రహతి ప్రకారంగా కోపం బాగా ఉంటుంది తొందరపడతారు బాట ఎప్పుడైతే తొందరపడతారో కోపం బాగా ఉంటుందో సమస్య ఎలా వస్తే ఎక్కువగా వస్తుంది బాగా ఏదైనా ఆలోచించి తీసుకోవచ్చు కానీ ఆలోచించుకునే సంస్థ వస్తుంది కనుక ఈ మిగతాశ సంవత్సరం అంత కొంచెం ఇబ్బందికరంగా అవుతుంది కనుక వీళ్ళు తొందరపడకుండా అందుకే వీళ్ళు ప్రతిరోజు ఏం చేయాలి మెడిటేషన్ చేసుకోవాలి అంటే ధ్యానం చేయాలి ఎవరైతే శ్వాస దాత పెట్టు పెట్టి ప్రయత్నం వాళ్ళకి ఆలోచన బాగుంటుంది మనసు ఫ్రైన్ అవుతుంది కనుక శక్తిని ఆలోచన చేస్తారు వాళ్ళ ముందుకెళ్ళి ప్రయత్నం చేస్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగుంటుంది వాళ్ళ ఆర్థిక విద్యుత్వే అనుకూలంగా ఉంటాయి కర్కాటీ రాశి వాళ్ళకి ఈ యొక్క విద్య రాశి వాళ్ళ సంవత్సరం తప్పకుండా మెడిటైన్ చేసినట్లయితే ధ్యానం చేసేది అదేవిధంగా దుర్గమ్మ జీపం చేసుకుంటే అనుకూలంగా బాగుండదని కూడా ప్రయత్నం చేస్తుందా తదుపరి కర్కాటక రాశి కర్కాటక రాశి ప్రక సంవత్సరంకు ఆదాయం ఎనిమిది రూపాయలు ఖర్చు రెండు రూపాయలు ఉంటుంది ఈ యొక్క కర్కాటక రాశి ప్రక ఏంటిది వీళ్ళు ఏ విషయంలో దృష్టి పెట్టారు బాగా ಪ್ರತಿ ಪನ ವಾಸ್ತಾ ಎ ಕರ್ಕರಶಿ ಪನ್ನು ವಾಯದೇ ಪ್ರಯತ್ನಿಸ್ತಾರೋ ಆಟೇ ಸಂಪೂರ್ಣ ಮನಸ್ಸು ಈ ಜೀವಿತ ಈ ಜೀವನ ಗ್ರಾಮದಲ್ಲ ಅನುಗ್ರಹ ಪೂರ್ತಿ ಕಾಲೇಜೆ ಚಿಟ್ಟಿ ಅಂತ ಮೌನ ಕಟ್ಟಿ ಚೇ అంటే మనం ఏం చేస్తాం అప్రయత్నంగా నిర్ణయం అప్రీతంగా నిర్ణయం తీసుకొని అప్రయత్నంగా చూద్దాం చేద్దాం అనుకుంటుంది అట్లాగే ఉండిపోతుంది ముందుకే ఈ కర్కరాశి వాళ్ళు ప్రతి పనికి ముందుగా ప్రయత్నం చేయాలి సాధిస్తాను లక్ష్యం చేసూచనుకుంటే మాత్రం ఖచ్చితంగా సాధిస్తారు ఈ యొక్క కర్కరాశి సంవత్సరం అంతా కూడా శుభశస్తి శీఘ్రంగా ఉంది వాళ్ళు కాబట్టి ధైర్యం బాగా ఉండాలి చేస్తా అనుకుంటే ఖచ్చితంగా చేయిస్తారు సాధిస్తారు అలా ఈ యొక్క కారక రాశి ప్రకారంగా మీరు బాగుంటుంది కనుక వీళ్ళు ఈ సంవత్సరంలో తప్పనిసరిగా నమ్మక పూర్తి చేసుకుంటే గ్రహ అనుగ్రహంతో వీళ్ళు బాగా వస్తుంది పనుల పట్ల అనుకూలత ఏర్పడుతుంది కనుక మంచి సాగుతారు విజయపడ విజయ విజయవిధంగా ఈ సంస్థ పదకొండు తదుపరి సింహరాశి సింహరాశి గ్రహస్ ప్రతి సంవత్సరం వీళ్ళకి పదకొండు ఆదాయము పదకొండు కూడా ఖర్చు ఉంటుంది సింహరాశి వాళ్ళు ఏం చేయాలి రాశ సింహం కానీ ఒక పెళ్ళిలాగా ఉంటారు ఏ పని చేద్దామన్నా చూద్దామో కాస్త చేతి ఎలా ఉంటుందో చేతి ముందే ఉంచుకుంటారు బాగా అంటే దానికి నీటి తీసుకునే ఎప్పుడైతే నీటి తీసుకుంటున్నారో మీ పనులు కూడా అపసరిమవుతుంటాయి పని కాకుండా పని కాకుండా అడ్డుపడుతుంటాయి ఎప్పుడైతే పనులు రావట్లేదు వీరు ఇంకా ఫీల్ అయిపోతుంది మంచిగా ఫీల్ అయిపోతారు బాగా ఇంకా మానసికంగా కూలిపోతారు బాగా ఎందుకంటే మీ శివరాశి వాళ్ళు భయపడుతుందా బాధపడకుండా నేను చేస్తాను సాధిస్తాను నాకు అమ్మవారి నుండి మా పెద్దవాళ్ళకి సపోర్ట్ ఉండాలని ముందుకన్నా సాధిస్తాను ముఖ్యంగా ఈ యొక్క సింహరాష్ట్ర వాళ్ళ యొక్క పిల్లలు వేరే ఉన్నారు సార్ పోర్టు రాస్తారు వాళ్ళకి ఏంటిది ఎగ్జామ్ రాస్తారు భయపడతారు అంటే నాకు మాకు వచ్చే భయపడతారు పిల్లలు ఖచ్చితంగా భయపడే అవసరం లేదు కట్టి నుంచి మాకు పాతారు తెలుగు బాగా ఉంటుంది ఇంకా భయం ఎక్కువగా ఉంటుంది ఆ భయం పోయిన వీళ్ళు బిజినెస్ కనుక దేని సహకార దృష్టిలో పెట్టినైతే ఈ యొక్క మీ సింహరాష్ట్ర వాళ్ళకి కూడా శుభ సృష్టిగా ఉంటుంది ముఖ్యంగా తెలుగు ఇస్తారు ఉద్యోగులు సంపాదిస్తారు అదే కాకుండా విదేశీ అనేది కూడా బాగా ఉంటుంది సింహరాష్ట్ర ఐదు ఆయన జరుగుతుందంటే ధ్యానం చేసుకోవాలి మాట కానీ నవకర్పించే పరిస్థితి కూడా బాగా ఉంటుంది తదుపరి కన్యా నష్ట కన్యాశుక్రై సంవత్సరం అంత తిరిగి పద్నాలుగు ఆదాయం ఉంది రెండు వేల ఖర్చు ఉంటుంది కన్యా నష్ట కన్యాశితి ఏంటిది షార్ట్ ఇంటర్లో బాగా ఉంటుంది అంటే పద్నాలుగు కూడా వెనుక ముందు చేస్తారా అయితే ఒక ముందే భయపడుతుంటారంట కానీ మీరు దలుసుకు ఏం సాధిస్తారు అంత గొప్ప ఉంటుంది బండలు పిండి చేసేసి తప్ప మీద ఉంటుంది కానీ ఆ స్టాటినప్పుడుతో భయపడుతూ బాధపడుతూ వెనుక వెనక వెనుక వెనుకనే వేస్తుంటారు అందుకే కన్యా రాశి సంవత్సరంలో గణపతి ఆరాధన చేస్తూ గణపతి గణపతి యొక్క హోమం చేస్తూ గాయత్రి జపం చేసుకున్నైతే ఆ గణపతి గణతో విజ్ఞానం తొంగిపోయి విజయవంతంగా వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు అదే కాకుండా ఈ కన్యా రాశి వాళ్ళకి ఊరపొత్త బాగుంటుంది కనుక తగ్గించుకునే ప్రయత్నం చేసినట్లయితే అయితే విజయం సాధిస్తారు అదే కాకుండా ఈ కన్యా రాశి ఈసారి పట్టుదల బంగారంగా ఉంటుంది ముఖ్యంగా చాలా ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా బాగుంటాయి కొంచెం ప్రయత్నం ఖచ్చితంగా చెప్తులే ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం కూడా వచ్చే అవకాశం బాగుంటుంది కనుక ఈ కన్యా రాశి వాళ్ళు సంవత్సరంలో గణపతి చేసుకోవడం లేదా పెద్దకి నమస్కారం చేసుకోవడం లేదా వాళ్ళ ఇష్టదేవైనటువంటి వెగ్న స్వామి నమస్కారం చేసుకున్నట్లయితే ఈ కనుక బాగుంది తద్భుతంగా విజయం విజయవంతంగా పిల్లల ఈ సంవత్సరం అంతా కూడా శుభ శిస్థితిగా కొనసాగుతూ ఉంటుంది అనుకూలత ఏర్పడుతుంది బాగా తదుపరి తులారాశి తులారాశి వారికి సంవత్సరంలో ఈ యొక్క రాశి వలలో పదకొండు ఆదాయము ఐదు ఖచ్చితుంది తులారాస్థితి ఏది లేని ఎప్పుడు కూడా తొందరపాటు అధికంగా ఉంటుంది వారు డిగ్రీ బాగా మెయింటైన్ చేస్తారు అటు ఏంటిది కొత్తదానికి కుటుంబ స్థితికి కావాలి ఉత్తాకృతి బాగా చేస్తారు చెప్పేది తులారాశి వాళ్ళు విద్యాకే బాగా చేస్తూ ఉంటారు తొందరపడి నిర్ణయం తీసుకుంటారు అప్పుడు వీళ్ళకి అప్పులు బాగా కట్టలు బాగా ఉంటాయి ముఖ్య వీళ్ళకి ఆరోగ్య సంస్థ పనుకూడ బాగుంటుంది అన్ని చేస్తూ ఉంటారు ఎదురు తినడానికి పని తర్వాత బాధపడతాయి దీన్ని ముందు ఆరోగ్యం చేసుకోవాలి కదా మొత్తమే వీళ్ళు ఖచ్చితంగా ఈ తులారాశి వాళ్ళు ఇప్పటి నుంచైనా సరే జీవన జీవితంలో సమస్యల ఖచ్చితంగా మీరు చాలా ఆరోగ్యత జాగ్రత్త పాటు ఆరోగ్య ప్రస్తుతం పాటించే ప్రయత్నం చేసుకోవాలి అదనగా నరక మీరు చాలా బాగా పనిచేస్తుంది అదే కాకుండా మీ నిర్ణయాలు కూడా ముందుకెళ్ళాలనే ఖచ్చితంగా వీళ్ళకి దైవశక్తి కావాలి కనుక దైవ దైవిక అనుగ్రహం కావాలని ఖచ్చితంగా ఈ తులారాశి వాళ్ళు మీ స్వాసాలు కూడా నమ్మకం పూర్తి చేసుకోవాలి తర్వాత మీరు తినే పదార్థాలు జీవన వైవిధ్యాన్ని అంటారు అంటే తిన్న తరగతి వీళ్ళకి ఈ మార్పు చేసుకోవాలి ఏదైతే తెలియకుండా ఆరోగ్య రక్షణ చూసుకుంటూ కూడా శుభ్రంగా విశ్వాస సమర్థం మీరు అనుకూలంగా బాగా పనిచేస్తుంది ఎలాంటి పథకాలు లేవు తదుపరి వృచ్చిక రాశి వృచ్చిక రాశి రాష్ట్ర ప్రకారంగా రెండు ఆదాయం ఉంది పద్నాలుగు ఖర్చు ఉంది ఈ యొక్క వృక్షిక రాశి వాళ్ళు మీద సంపద చక్క మీద వస్తే బాగా ఉంటుంది కానీ వీళ్ళకి ఎవరు సపోర్ట్ అయితే బాధపడుతుంది బాగా అంటే నాకు ఎవరు సపోర్ట్ ఎలా ముందుకు వెళ్ళా బాధపడుతుంది కానీ వీళ్ళకి వీళ్ళు సపోర్ట్ ఎవరే అయితే అంటే వీళ్ళు ఇష్టాలు అయితే సపోర్ట్ బా తల్లిదండ్రులు కానీ అందరినీ సపోర్ట్ చేయాలి ఒంటరిగా వీళ్ళు సాధి తప్ప మస్తు నాలెడ్జ్ ఉంటుంది కానీ ఎవరు దాన్ని భయపడుతుంది బాగా కానీ వీళ్ళు తెలుసుకుంటే వెనుకున్న వాళ్ళకి రందరికీ బంధువులు అయితే వెళ్ళి కనుక మీ ఉద్యశాస్తామని యొక్క ముందుకు వెళ్ళినట్లయితే వెళ్ళి కానీ బాగా ఏర్పడుతుంది విద్యా బుద్ధులు రానుమంది అవకాశాలు కూడా జరిగే ఉంటాయి కానీ ఉద్యోగం చేసుకునే రోజులకి అనుకూలత బాగుంటుంది ఉంటుంది ప్రతి రంగులో సాధిస్తారు నన్నత విజయం సాధిస్తారు ముఖ్యనోళ్ళకి పోటీ పరీక్షల్లో కానీ వాళ్ళ చేత పరీక్షల్లో కానీ మంచి మార్పు తినే అవకాశం బాగుంటుంది ప్రశంస బాగా కావాలి మీరు రాసి వారికి కూడా బాగా మరి నేను మంచి చేస్తామని చేస్తాను మనం విమర్శించినా కానీ ఇబ్బంది పెట్టినా కానీ ఆ ఫీల్ అయిపోతూ ఉండదంతా వచ్చే ప్రయత్నం చేస్తాం బాగా ఉంది పిల్లలు మనకి ఆత్మవిశ్వాసం బాగా ఇవి చేస్తామొచ్చే కదా అక్కడ ఇవ్వే చేస్తామనుకోండి అప్పుడు ఫీల్ అయిపోతుంది అంటే యూట్యూబ్ ఆర్డర్ తీసుకుంటాను మెయిన్గా నేను ఇచ్చే కష్టం ఏంటంటే సపోర్టింగ్ కానీ చేస్తావు చెక్ చేస్తే ఇంత కష్టమే ముందే కొద్ది కానీ మనం ఏం చేస్తాం ఆ బిల్ పై పని పెట్టిన బాగా అందుకే ఉచిత రాశి ఈ సంవత్సరంలో విశ్వ సంవత్సరం ముఖ్యంగా కొంచెం చేసిన ఆటపాటల్లోనూ విదేశీయాన్ని కూడా కలిసి కొంచెం బాగుంటుంది కనుక ఈ ఉచిత కొంచెం మనం సపోర్ట్ చేసే మనసు బాగా సంవత్సరం కనుక ఖచ్చితంగా రాఘవేంద్ర కానీ గాయత్రి మంతా కానీ విద్య వద్ద కానీ మన బాగుంటుంది ఎందుకు ఆరోగ్యపరంగా ఆవర్షణ పరంగా మార్పుల పరంగా కూడా నిన్న ఉంటారు విద్యాభ్యాసం చక్కగా రాణిస్తారు అందులో విజయం సాధ్యే అవకాశం బాగుంటుంది తదుపరి ధనస్సు రాశి ధనుసు రాశి గ్రహస్థితి వీళ్ళకు రెండవ ఆదాయం ఉంది పక్కల ఖర్చు ఉంది అయితే ధనుసు వాళ్ళ గ్రహస్థితి ప్రకారం ఏంటంటే ఐదు ఆదాయం ఐదు ఖర్చు సమానంగా ఉండే వీళ్ళకి అయితే ధనుసు వాళ్ళ గ్రహస్థితి ప్రకారం ఏంటంటే వీళ్ళకు మూడు కొత్త పట్టాలు బాగుంటుంది ఏదైనా అనుకుంటే వాదిస్తాం బాగా ఎప్పుడైతే వాదిస్తారో వేదలు ఎక్కువ వస్తూ ఉంటాయి ఆ వేదన వీళ్ళకి ఆరోగ్యకరణం అవుతుంటే కనుక ఈ ధనసు రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా వాదించకూడదు చెప్పి నేను ప్రయత్నం చేయాలి వినండి తర్వాత చేస్తే మీ ఇష్టం కానీ ముందే వాదించిన మాత్రం సమస్య ఎక్కువైపోయి ఆగమ ఆగమించు కనుక ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ప్రతి విషయం వినేయాలి తర్వాత వాళ్ళు ఇష్టం చేస్తాలో చేయరు అలా ముందుకు ప్రయత్నం చేయకుండా బాగుంటుంది ఇదే కాకుండా ధనుసు రాశి సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు ఆరోగ్య సమస్య బాగా అవకాశం ఉంటుంది ముఖ్యంగా కుల సమూతి భాగంలో కూడా ఉంటται అదే కాక కొన్ని ఎలక్మెంటు భాగ అవుతూ ఉంటైతుంది అరవాలకే తీరేమో ఈక కడు సమూతి భాగ చောက်కనున కనక ఆరోగ్య పరిక指标 కనిపించేదితే ఉత్యమైనా నేరడం కాని మార్పు చేయడం కాని కొందనే నిషేతతరం చక్ర పద్ధతిస్కో అయిన కాని దేవుని జీవన శైలులు మార్పు చేసుకోవాలి అచ్చిక వితైన నసలార్ యొక్క ఆరోగ్య భాగ్య కలుగుతుంది అవకాశాలు దగ్గరలో ఉన్నాయి అని అనుకూలంగా ఉంటాయి ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో మీ విహార అనగా మీరు ఆలయ దర్శనం కనుక మంచిగా వీళ్ళు ప్రయత్నం చేసే అవకాశం సక్సెస్ఫుల్గా అవుతుంది అని కూడా నేను తదుపరి మకర రాశి మకర రాశి దాని ప్రజలకు మంచి ఆలోచన పనులు ఏ పని చెప్పే అవకాశం బాగుంటుంది కానీ వీళ్ళకి ఏంటంటే సపోర్ట్ తొందరపడిపోతా ఉంటుంది నేను చేస్తాను భయపడే ప్రయత్నం చేస్తాడు కూడా ఈ మకర రాశి వాళ్ళకి శని పర్వం బాగా ఉంటుంది రాహుప్రవం బాగా ఉంటుంది కనుక దానికి చోటు ఖర్చు పెట్టడం కూడా భయపడట అంటే గోల్డ్ గ్లాబ్ ఉంటారు చేస్తే నా నాది కూడా అంటారు అయితే దేవుడే చేసినంత కూడా నన్నే కష్టపడి అంటారు అలా కాకుండా నైవన్నీ మకరాశి కష్టం బాగా ఉంటుంది కనుక ఈ మకర రాశి వాళ్ళు వాళ్ళకి ప్రతి ప్రకారం బ్రమతములకి ఆదాయం రూపాయలు ఖర్చు కొంత పడుతున్నాయి కనుక యొక్క మకరాశి వాళ్ళు వెంకటేశ్వర అమస్కారం చేసుకుపోతే ఏం చేయాలి ఓమునో వెంకటేశ్వర దీపం చేసుకునే వాళ్ళకి ఆ వెంకటేశ్వరు అనుగ్రహంతో సంకటనలు తొలిపోతూ ఉంటాయి ఆమె ఉంటుంది అదే కాకుండా వీళ్ళ ఆలోచనలన్నీ కూడా కార్యదర్శి దానిస్తాయి అనుకుంటుంది సమర్థంలో సద్గ ప్రాప్తి కలుగుతుంది అదే కాకుండా మూత చేస్తారు బాగా కొన్ని సంవత్సరాల కూడా కొత్త కొత్త ప్రయత్నం సాధిస్తారు కొత్త కొత్త ప్రయత్నం చేస్తారు బిజెన్స్ సాధిస్తారు ఎందుకు వెళ్తారు అయితే ఆ స్వామి నమస్కారం ఎవరికి తల్లిలో స్వామి నమస్కారం కొన్ని దట్టాలు తిరిగిపోయి తర్వాత కర్మ తగ్గ ఆగిపోతుంది మకరాశి వారికి తదుపరి కుంభరాశి కుంభరాశి గ్రహ ప్రక అనుకూల బాగా ఉంటుంది కానీ కొందరు ఎంత సంతోషమంతా అంటే మేము పక్కకు ఉండలేదు అప్పుడు ఆనందం అప్పుడు దుఃఖం అప్పుడు ఆనందం ఉంటుంది అనారోగ్యం అనవారికి సమయంలో కనుక ఈ యొక్క సపోర్ట్ కావాలి అంటే ఎవరికి సపోర్ట్ కావాలి బంధుమిత్ర సహకారం కావాలి ఇంకెవరు శత్రువులు అవుతారు బంధువులు ఫ్రెండ్స్కి వ్యక్తులు అవుతారు తప్ప అందుకే ఆ యొక్క విద్యను పొందిన జంతువులు ఈ కుంభరాశి వాళ్ళ సమయంలో మంచిగా కాపాడుకోవాలి వృద్ధులు కాకుండా ప్రయత్నం చేసుకోవాలి రెండవది మిత్ర సహకారాలకి బిజినెస్ రాణిస్తారు బాగా అదే కాకుండా ఉన్నత పదవినియోగం కానీ ఉన్నత విద్యా విషయానికి గొప్ప సిద్ధాన్ని వీళ్ళు అనుకున్న ప్రతాయించడానికి వీళ్ళు సపోర్ట్ కావాలి ఇతర సపోర్ట్ కావాలి కనుక ఇంకా కుంభలక్ష్మి సమూహంలో అద్భుతంగానే ఖచ్చితంగా నమకరంగా చేసుకోవాలి అదే కాకుండా వ్యతిరేక ప్రకారంగా శని రాహు కేజలు ప్రస్తుతి ప్రయోగిస్తే కనుక కుంభం వ్యతిరేకమైన అప్పుడు బాగా వస్తే కనుక జాగ్రత్తగానే మన కాకుండా అప్పుడు చేయకుండా తప్పులు చేయకుండా వీళ్ళు దేవత అనుగ్రహంతో దేవ దేవత అనుగ్రహం ఎందుకైనా అందులో విజయం సాగిస్తూ ఉంటారు కుంభరాశి వాళ్ళకి ఆదాయం ఎందుకంటే ఖర్చు పద కనుక ముందు చూపుతో అతిగా ఖర్చు పెట్టుకోకుండా అతిగా మాట్లాడకుండా అటుకునే వీడియోకి అన్నింటి కూడా విజయం కలుస్తుంది సంతోషంగా ఉంటారు ఈ విశ్వాసవంత అన్ని విధంగా సగం చూపించే అవకాశం బాగుంటుంది తదుపరి చివరి మీనరాశి మీనాశి గ్రాంతి ప్రకారంగా ఆదాయమైంది ఖర్చు అయితే పాటు ఉంటుంది అయితే ఈ మీనరాశికి ఏంటంటే తొందరపడి అధికంగా ఉంటుంది ప్రతి విషయాన్ని కాస్ట్ చేద్దాం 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 పెద్దారు అంటే తొందరపడి క్రతకం తీసుకునే ప్రయత్నం చేస్తుంది కనుక ఈ మీనా వాళ్ళు కష్టాలు లేకుండా ఓపిక పట్టే ప్రయత్నం చేసుకునే భాగం ఎప్పుడైతే ఓపిక భాగం ఉంటుందో పనులు సభ్యంగా అవుతుంటే కనుక ఈ యొక్క మీనరాశి వాళ్ళు వాళ్ళ గ్రామ ప్రకారంగా తొందరపడి పూర్తిగా తగ్గించుకోవాలి ఆలోచనతో ముందుకే ప్రయత్నం చేసుకోవాలి కనుక ఈ సమతం ఈ యొక్క విశ్వాసం సమర్థంలో మీనరాశి వాళ్ళకి ఆరోగ్య సమకూర్చే అవకాశం బాగుంటుంది ఉదాహరణకు బాగా చేస్తారు ఇందుకోసమే కొన్ని అమ్మే ప్రయత్నం చేస్తారు కొన్ని కొనే ప్రయత్నం చేస్తుంటే కనుక నష్టం వస్తువు అలా రాక ఉండాలనే ఖచ్చితంగా తప్ప నవగ్రహాల్లో గురువుకు శుకుడికి శనికై నవగ్రహం చేసుకుంటే ధ్యానం అంతా బాగా ఉంటుంది అదే కాకుండా మనసుకు నిర్బంధంగా ఉంటుంది కనుక చేసే పనుల్లో విజయం సాధిస్తానంటే బాగా ఉంటుంది ఈ రకంగా విశ్వసనామ సంబంధం విశ్వసన మందరికీ కూడా సకల శుభలాభ కళిగారి కోరుకుంటూ విజయస్థు దీ విజయస్థు మనవంశ బలసిస్తూ అందరికీ నమస్కారం